హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ ఎంఎం థాట్స్ తోటి మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అందరూ భోగి, సంక్రాంతి, కనుమ పండగలు బాగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, సంక్రాంతి పండుగ అంటేనే కొన్ని సాంప్రదాయాలు, పెద్ద పండగ. మరి హిందూ సోదరులందరూ కూడా చాలా ఘనంగా చాలా చక్కగా చేసుకునే పండగ సంక్రాంతి పండుగ. బంధువులు ఇళ్ళకి వస్తారు, ఎక్కడెక్కడ ఉద్యోగం చేసే వాళ్ళంతా కూడా మరి వారి వారి ఇళ్ళకి వచ్చి మరి అందరూ ఎంతో ఆప్యాయతతోటి ప్రేమతోటి జరుపుకునే పండగే ఈ సంక్రాంతి పండుగ. ఈ పండగలో మరి సాంప్రదాయంగా మనం చెప్పుకునే కోడి పందాలు, జోదం పేకాట, ఆ పేకాటలోనే రింగు, లోన బయట, కోతాట, లేకపోతే 13 ముక్కలు రమ్మి, టంకా పలాస, ఇలాగ రకరకాల పేర్లతోటి ఈ జోదం. కోడి పందాలు జరిగే దగ్గర బయట గుండాట, మూడు ముక్కలాట, అక్కడ దగ్గరలో బెల్ట్ షాపు, ఇవన్నీ కూడా ఈ సాంప్రదాయాల్లోనే మిళితమైపోయి ఒకరికొకళ్ళు సంతోషాన్ని పంచుకుని ఎవరికి ఇష్టమున్న ఆటని వాళ్ళు ఆడుకుంటూ, కోడి పందాలు అయితే కోడి పందాలు, పేకాట అయితే పేకాట ఆడుకుంటూ సరదాగా స్నేహితులతోటి చుట్టాలతోటి ఈ 3 రోజులు ఎంజాయ్ చేసుకునేదే సంక్రాంతి పండగ. మరి 365 రోజుల్లో ఈ కోడి పందాలు కానీ పేకాట కానీ ఆడటం నిషేధం. కానీ 3 రోజుల మట్టికి ప్రభుత్వం చూసి చూడనట్లుగా ఇది సాంప్రదాయబద్ధంగా వస్తుందని చెప్పేసి పర్మిషన్ ఇవ్వటం, మరి సుప్రీంకోర్టులో కూడా ఈ 3 రోజులు జరుపుకోవటానికి అనుమతి తెచ్చుకోవటం లాంటివి కూడా గతంలో జరిగినాయి. ఆ రకంగానే ఈ సంవత్సరం కూడా మరి కోడి పందాలు, ఈ పేకాటలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఏంటంటే దీనికోసం కోట్ల రూపాయలు చేతులు మారటం, ఒకళ్ళు పోతే ఒకళ్ళు రావటం, ఇదంతా ఓకే. జూదం ఆడిన వారికి డబ్బులు పోవటమో రావటమో జరుగుద్ది. కోడి పందాల్లో కూడా కోడి పుంజు పోవటమో డబ్బులు రావటమో పోవటమో జరుగుద్ది. ఇది కాకుండా ఈ 3 రోజులు లబ్ధి పొందే వ్యక్తులు ఈ పండగని, సంబరాల్ని, సాంప్రదాయాల్ని చూసి చేయకూడదని చెప్పేసి కోట్ల రూపాయలు మరి దాన్ని మన లంచం అనాలో, మరి ఆఫీస్ ఖర్చులు అనాలో, లేకపోతే మెయింటెనెన్స్ అనాలో, ఇలాగ ఏదో రూపంలో దానికి ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి, అందరికని చెప్పి నేను చెప్పను, కొంతమందికి, కొంతమంది విలేకరులకి, కొంతమంది బ్రోకర్లకి ఈ రకంగా ఈ డబ్బంతా ప్రజల సంతోషాల కోసం, ఆనందం కోసం, సాంప్రదాయం కోసం చేసేదాన్ని ఈ రకంగా నేను చెప్పిన కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది పోలీస్ అధికారులు, కొంతమంది ప్రభుత్వ అధికారులు, కొంతమంది విలేకరులు కలిసి ఈ బ్రోకర్ల ద్వారా ఈ డబ్బుని గుంజుకోవటం చేస్తున్నారు. మరి సాంప్రదాయాన్ని 3 రోజులు చూస్తున్నట్టుగా వెళ్తున్నట్టు ప్రభుత్వం, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం ఇది అంతా ఫ్రీ చేస్తే ఎలా ఉంటుంది? ఉచిత ఇసుక అన్నారు. chandrababu naidu గారు ఒకటే మాట చెప్పారు, ట్రాక్టర్స్ మీ ఇష్టం తెచ్చుకోండి, ఇసుక ఎక్కడ ఉంటే అక్కడ, ఎవరు అడ్డు వచ్చినా ఫోన్ చేయండి, ఎవరికి పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పితే 4000 ఉన్న ట్రాక్టర్ ఇసుక 1600కి, 1700కి, 1800కి వచ్చేసింది. కారణం, ఎవరికి లంచం అవసరంలా, కాలంలో ఇసుక తీసుకొచ్చి ఎవరైతే కోరుతున్నారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ 3 రోజులు కూడా మరి అదే chandrababu naidu గారు సాంప్రదాయాల్ని శృతి మించకుండా చేసుకోండి, అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఎవరికి కూడా పైసా ఇవ్వద్దు, ఈ సాంప్రదాయాలు ఏతున్నాయి ఫ్రీగా చక్కగా చేసుకోండి, ఎవరికి పండుగ మామూలు రూపంలో కానీ, ఆఫీస్ మెయింటెనెన్స్ రూపంలో కానీ, లేకపోతే వేరే వేరే రూపంలో ఇవ్వద్దు, ఎవరైనా మిమ్మల్ని ఆపితే, ఎవరైనా డిమాండ్ చేస్తే నాకు చెప్పండి అని చెప్పేసి ఒక్క మాట చెప్తే కోట్ల రూపాయల ఆనందం ప్రజలకు సొంతం అవుద్ది. chandrababu naidu గారు ప్రజల దృష్టిలో మంచి గొప్ప నాయకుడిగా ఉంటారని చెప్పేసి నా భావన. ఇది ఎందుకంటే ఒక ప్యాకెట్ ఉందంటే ప్యాకెట్లో 2 ప్యాకెట్లకి ఖరీదు చాలా తక్కువ, కానీ ఆ 2 ప్యాకెట్లు ఆడినందుకు గుత్తను తీతని చెప్పేసి, ఆ రూమ్ రెంట్ అని చెప్పేసి చాలా ఎక్కువగా వసూలు చేయటం జరుగుతుంది. మామూలుగా అయితే ఒక గోదాను అద్దె తీసుకుంటే నెల మొత్తం మీద కలిపి 20-25 వేలు ఉంటుంది నెల మొత్తానికి. కానీ 3 రోజులకి డిమాండ్ చేసేది 1,00,000 రూపాయలు అడుగుతారు. ఇటువంటి అన్నీ కూడా ఎప్పుడైతే మరి ముఖ్యమంత్రి వారి నోటి నుంచి అంతా ఫ్రీ, ఎవరికి ఏం అవసరం లేదు, మీరు ఈ 3 రోజులు సరదాగా సాంప్రదాయాన్ని కొనసాగించండి, శృతి మించకుండా చేయండి అని చెప్పేసి చెప్తే ఆ గుర్రం అది తగ్గుద్ది, తీత తగ్గుద్ది, మరి కోడి పందాల్లో బిరిగేసి కేబుల్ అని చెప్పేసి వసూలు చేస్తారు, అది తగ్గుద్ది. అక్కడ ఆడే గుండాటకి తగ్గుద్ది, అక్కడ ఆడే కోతాటకి తగ్గుద్ది. ఇవన్నీ కూడా తగ్గి ఈ సరదా కోసం వచ్చిన వాళ్ళు జేబులో డబ్బులు ఉంటాయి. లేకపోతే ఏమవుద్దంటే సరదా కోసం ఈ సాంప్రదాయం చెప్పేసి వచ్చిన వాళ్ళ జేబులు ఖాళీ అవుతాయి. అధికారులు, రాజకీయ నాయకులు, ఈ బ్రోకర్లు, ఈ నిర్వహించే వాళ్ళ జేబులు నిండుతాయి. ఈ 3 రోజులు పండక్కి చేసుకుని ఉసురు అంటూ ఎందుకు ఇలా జరిగిందా, ఎంత డబ్బు పోయిందా, అంత డబ్బు పోయిందా అని చెప్పేసి సరదా కోసం వచ్చిన వాళ్ళు సరదా వదులుకొని బాధతోటి వెనుతిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి నేను కూటమి నాయకుల్ని chandrababu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఏంటంటే ఈ 3 రోజులు ఏ ఏ సాంప్రదాయాలు ఉన్నాయో ఈ సాంప్రదాయాలకి ఎట్టి పరిస్థితుల్లో పైసా వసూలు చేయడానికి వీల్లేదు. వాళ్ళకి మేము పర్మిషన్ ఇస్తున్నాం. ఎలాగ ఇస్తున్నారు పర్మిషన్? అదేంటంటే మీ నోటి వాక్యం అంటే రాకపోవచ్చు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా మరి ఎక్కడ పడితే అక్కడ జరుగుతుంటాయి. ఇది ఎంత ఎలా ఉంటుందంటే మ్యాక్సిమం ఒక చిన్న బరి కోడి పందాలు బిరి ఉంటే 20,000, అక్కడి నుంచి లక్షల్లోకి వెళ్ళిపోతాయి. ఏది లంచం అని చెప్పేది అధికారులు కావచ్చు, వేరే వేరే వాళ్ళకి ఇచ్చేది అవ్వచ్చు. దీనిని మరి ప్రజలే ఉంచుకోవచ్చు. మరి ఇంకో రకంగా చెప్పాలంటే మరి ఆ పార్టీ జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు. మరి ఆ నాయకులు కష్టపడ్డ నాయకులు కూడా వాళ్ళని చేసుకుంటే వాళ్ళకి ఉంటుంది. ఇదేమవుతుంది, ఈ కార్యకర్తలు నాయకులంతా ఇదంతా పోగు చేసి కొంతమంది పోలీసు వాళ్ళకి, కొంతమంది రాజకీయ నాయకులకి, కొంతమంది విలేకరులకి ఇచ్చుకొని ఈ శ్రమ అంతా 3 రోజుల శ్రమ కూడా వాళ్ళకి దోచిపెట్టవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను కోరేది కూటమి నాయకులకి మీరు ఉచితంగా చేసుకోండి అని చెప్పేసి మాట చెప్పి ఎవరిని ఎక్కడ కూడా ఏం వసూలు చేయొద్దు, కూటమికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి చెప్పవలసిందిగా కోరుతూ మీరందరూ సంక్రాంతిని బాగా చక్కగా చేసుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. Thank you.